జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పదహారవ అధ్యాయము దైవాసుర సంపద్విభాగయోగము ఎనిమిదవ శ్లోకము. అసత్యం అప్రతిష్టంతే జగదాహుః అనీశ్వరం అపరస్పర సంభూతం కిమన్యత్ కామహేతుకం. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ దైవాసుర సంపద్విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, ఆసురీ స్వభావము కలవారు ఏం చేస్తారంటే వారు ఈ సృష్టికి, ఈ జగత్తుకంతా కేవలం స్త్రీ పురుషుల కలయికే కారణం అంటారు. వారు దేవుడిని విశ్వసించరు. శ్రీమన్నారాయణుడి సంకల్పము వలననే ఈ సృష్టి జరిగిందని కానీ, ఈ సృష్టి అంతటా శ్రీమన్నారాయణుడు ఉన్నాడని కానీ, ఈ జగత్తంతా శ్రీమన్నారాయణుడి చేతనే రక్షింపబడుతుంది, నియమింపబడుతుందని కానీ వారు విశ్వసించరు. అయితే దేవుడు లేడు అని చెప్పటం ఒక అసత్యం. ఈ ఆసురీ స్వభావము కలవారు ఆ అసత్యాన్ని నమ్మటమే కాకుండా ఇతరులకు ఆ అసత్యాన్ని చెప్పడానికి కూడా ఏమాత్రము వెనకాడరు, జంకరు అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఆసురీ స్వభావము కలిగినటువంటి వారి విపరీత బుద్ధిని గురించి మనకు తెలియచేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ శ్రీకృష్ణ భగవానుడే లేడు అని అసత్యాన్ని, పరమదారుణ అసత్యాన్ని చెప్పేటటువంటి ఈ ఆసురీ స్వభావాన్ని ఇసుమంతైనా మనలో లేకుండా చేసుకుంటూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
అసత్యం అప్రతిష్టంతే జగదాహురణీశ్వరం అపరస్పర సంభూతం కిమన్యత్ కామహేతుకం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ఎనిమిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ గజేంద్ర మోక్షణాన్ని వివరిస్తూ ఉన్నాడు. అందులో పోతనామాత్యుల వారి దివ్యమైనటువంటి అనుభవాన్ని మనము దర్శిస్తూ ఉన్నాం. అదిగో శ్రీమన్నారాయణుడు శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రాయుధముతో మొసలి తల నరికి గజేంద్రుడిని రక్షించి తన పాంచజన్యాన్ని పూరించాడు. ఇక పాంచజన్య శబ్దమును విని లోకమంతా సంతోషిస్తూ ఉంది. మొరసెన్ నిర్జరదుందుభుల్ జలరుహామోదంబులై వాయువుల్ తిరిగెం పువ్వుల వానజల్లు గురిసెన్ దేవాంగనాలాస్యముల్ వరగెన్ దిక్కులయందు జీవజయ శబ్దధ్వానముల్ నిండె సాగరము పొంగె తరంగచుంబిత నభో గంగాముఖాంభోజమై.
ఆ శ్రీమన్నారాయణుడి యొక్క పాంచజన్య ధ్వని వినగానే దేవతలందరూ తమ తమ దుందుభులను మ్రోగించారు. ఇక సుగంధ పరిమళాలతో వాయుదేవుడు అంతటా తన చల్లని గాలులతో వీచాడు. అప్సరసలు నాట్యం చేస్తున్నారు. సకల దేవ గంధర్వ గణాలందరూ కూడా జయ జయ ధ్వానాలు చేస్తూ ఉంటే వారి ధ్వని అంతా లోకమంతా వ్యాపించిపోయింది. శ్రీమన్నారాయణుడి పాంచజన్య శంఖధ్వని వినగానే సముద్రుడు తన తరంగాలతో ఆకాశాన్ని ముద్దాడుతూ తన ఆనందాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నాడు. ఆ సమయములో శ్రీమన్నారాయణుడు శ్రీ మహావిష్ణువు ఆజానుబాహుడైనటువంటి భగవానుడు అదిగో ఆ గజేంద్రుడిని ఆ సరస్సు నుండి బయటకు తీసుకొని వస్తూ ఉన్నాడు. నిడుదయగుకేల గజమును మడువున వెడలంగ దిగిచి మదజల రేఖల్ తుడుచుచు మెల్లన పుడుకుచు నుడిపెన్ విష్ణుండు దుఃఖం ఉర్వీనాథ. ఆజానుబాహుడైనటువంటి శ్రీ మహావిష్ణువు తన పొడవైనటువంటి చేతితో గజేంద్రుడిని సరస్సు లోపలి నుండి బయటకు తీసుకుని వచ్చాడు. గజేంద్రుడి కళ్ళ నీళ్లు తుడుస్తూ ఉన్నాడు పరమాత్మ. మెల్లగా గజేంద్రుడి తల నిమురుతూ ఉన్నాడు ఆ శ్రీమన్నారాయణుడు శ్రీ మహావిష్ణువు. ఆ రకంగా శ్రీహరి శ్రీమన్నారాయణుడు శ్రీ మహావిష్ణువు ఆ గజేంద్రుడిని ఓదారుస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం. కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పదహారవ అధ్యాయము ఎనిమిదవ శ్లోకము. అసత్యం అప్రతిష్టంతే జగదాహురణీశ్వరం అపరస్పర సంభూతం కిమన్యత్ కామహేతుకం. అసత్యం అప్రతిష్టంతే జగదాహురణీశ్వరం అపరస్పర సంభూతం కిమన్యత్ కామహేతుకం. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.